మొన్న ఆదివారం మండల తహసీల్దారు పోలీసు బలగాలతో బుల్డోజర్ పెట్టి నిర్వాసితుల కట్టుకున్న గోడ కూల్చేసి అక్కడ పెంచుకున్న చెట్లని కూడా పొక్లయంతో కూల్చేసినటువంటి ఘటన అందరికీ తెలుసు. ఆ సందర్భంగా మేము అడ్డుకోవడానికి ప్రయత్నం చేసాం. అయినా వాళ్ళ ఫోర్స్ ఉపయోగించి వాళ్ళు చేయాల్సింది చేశారు. దానికి నిరసనగా నిన్న మేము కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా చేశాం. దీని మీద మేము కొన్ని ప్రశ్నలు లేవనెత్తాం. ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత అటు ఎమ్మెల్యేకు ఉంది, ఇటు అధికారులకు ఉంది. కానీ వీళ్ళిద్దరూ సమాధానం చెప్పకుండా మొన్న జరిగింది చట్టపరంగా సరైందే, ఎమ్మెల్యేకి ఇందులో ఏ ప్రమేయం లేదు, ఆయన్ని మీద ఆరోపణలు చేయటం అన్యాయం అని చెప్పి ఏదో ఇద్దరు ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టి కంప్లైంట్ కూడా ఇచ్చారు. అసలు ఇంతకీ ఎమ్మెల్యేని మేము మాకున్న సమాచారాన్ని బట్టి దీని వెనక ఎమ్మెల్యే గారి పాత్ర ఉందని చెప్పేసి మేము చెప్పాం. లేకపోతే ఒక ఆదివారం ఎప్పటి నుంచో నలుగుతున్న సమస్య అప్పటికప్పుడే పరిష్కారం చేయాల్సినంత అర్జెన్సీ కూడా లేదు. అటు పోలీసుని ఇటు రెవెన్యూ వాళ్ళ మీద అంత తీవ్రమైన ఒత్తిడి చేసి తహసీల్దార్ వచ్చి కూల్చేసినంత అవసరం వచ్చింది? ఏ ఒత్తిడి లేకపోతే పాపం ఆవిడ ఎందుకు అలా ఉంటుంది? ఒత్తిడి ఉందనే విషయం మాకు క్షణ క్షణం కూడా తెలుసు. అక్కడ ఏం జరుగుతుందో తెలుసు, ఎంఆర్ ఆఫీస్లో ఏం జరుగుతుందో తెలుసు, ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర ఏం జరుగుతుందో కూడా మా దగ్గర సమాచారం అప్డేట్స్ ఉన్నాయి. కాబట్టి ఆయన ఒత్తిడి ఉంది కాబట్టే ఈ ఎప్పటి నుంచో ఉన్న సమస్యని సామరస్యంగా పరిష్కారం చేసుకోవడానికి బదులు ఈ రకంగా చేశారు. ఇది చట్టపరంగా తప్పు, చట్ట విరుద్ధంగా మీరు చేశారనేది పక్కాగా గంటా బజాయించి చెప్తున్నాం ఇప్పుడు కూడా. ఇక ఆ పట్టాలు సరైనవా కాదా మీరు తెలుస్తారా, అధికారులు తెలుస్తారా? వీళ్ళు చెప్పేవాళ్ళు తెలుస్తారా? అధికారులు అది సరైనవి కాదు తేల్చకుండానే మీరు నోటీస్ ఇవ్వకుండానే ఈ పని చేశారు కాబట్టి మీరు నేరస్తులని మేము చెప్తాం. అందుకని సస్పెండ్ చేయమని కూడా అన్నాం. అందుకని ఎమ్మెల్యే గారి పాత్ర లేదని నువ్వు చెప్పడం తప్పు. ఉందో లేదో ఆయన చెప్పుకుంటాడు, నా పాత్ర లేదనుకుంటే ఆయన చెప్పుకుంటాడు. ఆయన తరఫున మీరు చెప్పడం ఏంటి? ఈ చట్టపరంగా సరైందని మీరు చెప్పడం ఏంటి? అటు తహసీల్దార్ ఉన్నారు, కలెక్టర్ ఉన్నారు, ఆర్డీఓ ఉన్నారు, జేసీ ఉన్నారు, వీళ్ళందరూ చెప్పుకుంటారు మేము చేసింది సరైందో కాదు. ఇది మాట్లాడడం అంటే అర్థం ఏంటంటే ఆత్మరక్షణలో పడిపోయి చేసిన నేరానికి మిమ్మల్ని ముందుకు దోసి మీ చేత ఈ స్టేట్మెంట్ ఇప్పిస్తున్నారని మేము భావిస్తున్నాం. ఇది మొదటి విషయం. రెండోది, నేను ముందే చెప్పాను, దీనికి అర్జెన్సీ లేదు. అలాగనుకుంటే ఆక్రమణలు అనేకమైన ఉన్నాయి, దాని మీద కంప్లైంట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి, అవన్నీ చేయాలి. ఎందుకు మీరు అర్జెంటుగా చేయరు? కాబట్టి అర్జెన్సీ సమస్య కాదు, ఒత్తిడి వల్లనే ఈ రకంగా చేశారని. ఇక మూడోది ముఖ్యమైనది, చెట్లని ఎలా తొలగిస్తారు మీరు మండల మేజిస్ట్రేట్గా? ఇది తీవ్రమైన నేరం. మండల మేజిస్ట్రేట్గా పద్ధతిని మీరు పాటించాలి. ఎవరైనా చెట్లు నరికేస్తే అక్రమంగా వారి మీద మీరు చర్యలు తీసుకోవాలి. దానికి బదులు మీరే అక్రమంగా నరికేస్తే మీరే దొరికిపోతారని చెప్పేసి మనం చెప్పాం. అన్నింటికీ మించి ఆ రోజు వచ్చిన రోజునే నేనే ఎదురుగుండా వెళ్ళి దీని మీద వివాదం ఉంది, ఇది ప్రభుత్వ భూమి అని తేలితే నేనే 10 నిమిషాల్లో అవన్నీ కూడా తొలగిస్తానని కూడా చెప్పాను. అయినా వెనక్కి తగ్గలేదు. ప్రెషర్ అంటే అంత ప్రెషర్ ఫీల్ అయింది ఆవిడ, అంతకంటే ఇంకేమీ లేదని చెప్పేసి చెప్తున్నాను. అందుకని ఇప్పటికైనా మీరు తప్పుడు కంప్లైంట్, తప్పుడు మాటలు కంప్లైంట్ ఇచ్చుకుంటే ఇచ్చుకుంటే అందరికీ ఆ హక్కులు ఉన్నాయి, ఎవరికి అభ్యంతరం ఏం లేదు. కానీ తప్పు చేసిన వాళ్ళు తరఫున మీరే వకాలతో పుచ్చుకోవడం మీరు నష్టపోతారు తప్పితే ఆ తప్పు చేసిన వాళ్ళు కూడా మీరు రక్షించగలిగే అవకాశం ఉండదు. అందుకని ఎవరైతే నన్ను స్టేట్మెంట్లు ఇచ్చారో వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పొరపాటు చేయొద్దు. ఇది వ్యక్తిగతమైన విషయం, మేము ఎప్పుడు ఎవరి జోలికి వెళ్ళం. బంటుదాస్ ఆక్రమించాడా లేదా అనే దానికి నేనేమి లైబుల్ కాదు, మా పార్టీ కానీ మా సంఘం కానీ. అక్కడ నిర్వాసులకు 2 పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు ఉంటుండగా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు మేము అడుగుతున్నాం తప్ప మిగతా విషయాల జోలికి మేము వెళ్ళాం. మీరు ఏదైనా ఉంటే చేసుకోండి, మాకేం అభ్యంతరం కూడా లేదు. అంతేగాని మీరు నిర్వాసితుల మీద దాడి చేసి రేపొద్దున ఇంకా దగ్గర ఇలాగ ఉంటుంది. ఎందుకంటే నిర్వాసితులు అన్ని చోట్ల కూడా వాళ్ళు ఇచ్చిపుచ్చుకోవడాలు రకరకాలు చేసుకుంటున్నారు. ఆ రోజు అధికారులతో మేమే ఆ ఉద్యమాన్ని నడిపాం, అధికారులతో కూడా మేము మాట్లాడి.